ఢిల్లీలో ఇప్పుడు మళ్ళీ ఎన్నికలు జరగబోతున్నాయి. కేజ్రీవాల్ ఓ పక్కన హల్చల్ చేస్తున్నారు, మరొక వైపున మోడీ కూడా కేజ్రీవాల్ని ఏలెత్తి చూపెడుతున్నారు. అయితే మోడీ కేజ్రీవాల్ని ఏలెత్తి చూపెట్టడానికి కావలసినటువంటి సరుకు ఇచ్చింది, మెటీరియల్ ఇచ్చింది, లేదా ఆ విధమైనటువంటి విచారణ చేసినటువంటి వ్యక్తి ఆంధ్రుడైనటువంటి వ్యక్తి రాజశేఖర్. అనకాపల్లి స్వస్థలం అయింది. ఆయనే విజిలెన్స్ ఆఫీసర్గా అక్కడ విజిలెన్స్ విభాగం స్పెషల్ సెక్రటరీగా పనిచేస్తూ వచ్చారు. కేజ్రీవాల్ అవినీతిని ఆయన వెలుగులోకి తీసుకొచ్చారు. యోగేంద్ర యాదవ్, ప్రశాంత్ భూషణ్ లాంటి వాళ్ళు విభేదించి బయటకు వెళ్ళినా పెద్దగా నష్టం జరగలేదు. కానీ ఈయన బయట పెట్టినటువంటి విషయాలే అసలు పెద్ద లెక్కలోకి వచ్చినాయి. ఢిల్లీ మద్యం కుంభకోణంలో ముడుపులు తీసుకోవడం, వంద కోట్ల కేజ్రీవాల్ విలాసవంతమైన భవనాన్ని నిర్మించుకోవడం, వివిధ సంక్షేమ పథకాల నిధులను స్వాహా చేయడం లాంటి అంశాలను రాజశేఖర్ తన అంతర్గత నివేదికల ద్వారా బయటికి తీసుకొచ్చారు. ఢిల్లీ మద్యం కుంభకోణంలో ముడుపులు తీసుకుని గోవా ఎన్నికలు ఖర్చు చేశారని, గోవాలో ఏడు నక్షత్రాల హోటల్లో కేజ్రీవాల్ బస చేశారన్న అభియోగాలతో తొలుత ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియా, తర్వాత